శబ్దాధికः శబ్దసः శిశిరः శర్వరీకరः అక్రూరః పేశలో దక్షో దక్షిణः క్షమిణాం వరః.
పారాయణంలో ఎంతమంది పాల్గొన్నారు?
పారాయణ సంఖ్య అశేషంగా పాల్గొంటున్నారండి. ఇది
ఒక్క సెకండ్.
భక్తులు అశేషంగా పాల్గొంటున్నారు. అది వీళ్ళకి మనకి సంఖ్యాపరంగా కూడా అందరూ బాగా వస్తున్నారు. రకరకాల సంఘాల ద్వారా, ఉదాహరణకి భరద్వాజ సంఘం అని చెప్పి, మాతృమండలి అని చెప్పి, ఈ మురళీకృష్ణ మందిరం ద్వారా, అలాగే బ్రహ్మేశ్వరాలయం నుంచి వచ్చిన భక్తులు వీళ్ళందరూ కలిపి మనకి ఇక్కడ పాల్గొంటున్నారు. అలాగే స్టోన్ హౌస్ పేట నుండి కూడా కనికా బ్రహ్మేశ్వర గుడి సంఘ సభ్యులందరూ కూడా ఇక్కడికి వచ్చి పాల్గొనడం జరుగుతోంది. చాలా విశేషంగా జరుగుతోంది. భక్తులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. నేను నా భార్య శ్రీవల్లి కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. భక్తులందరి సహకారంతో, అన్యోన్య సహకారం, భక్తులందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము.
ఎన్నేళ్ళు సార్?
విష్ణు సహస్రనామ పారాయణలో సహస్ర పర్యాయాలు భీష్మ ఏకాదశి సందర్భంగా శ్రీ సుందర చైతన్యానంద స్వామి చేత నిర్మింపబడినటువంటి శ్రీ మురళీకృష్ణ మందిరం నందు నిర్వహిస్తున్నాము. ధన్యవాదాలు. ఓకే. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు భీష్మ ఏకాదశి, జయ ఏకాదశి సందర్భంగా విష్ణు సహస్రనామ పారాయణని సహస్ర పర్యాయాలు అంటే వెయ్యి సార్లు మన శ్రీ మురళీకృష్ణ మందిరం నందు సుందర చైతన్యానంద స్వామి చేత నిర్మింపబడినటువంటి శ్రీ మురళీకృష్ణ మందిరం నందు సహస్ర పర్యాయాలు విష్ణు సహస్రనామ పారాయణ జరుగుతున్నది. దానికి భక్తులందరూ తరలి వచ్చారు. చాలా నిరాటంకంగా జరుగుతుంది. ఇది అఖండంగా సాయంత్రం ఏడు ఒంటి వరకు కూడా జరుగుతుంది. కావున భక్తులందరూ వచ్చిన వాళ్ళు వచ్చి సహస్ర పారాయణ తయా చేసుకుని వెళ్ళవలసిందిగా ఆ భగవంతుని, ఆ వాసుదేవుని కృపా కటాక్ష వీక్షణలకు పాత్రులగుదరని భావిస్తున్నాను. ఓం నమో భగవతే వాసుదేవాయ.
సర్వశస్త్రభృతాంబరः ప్రగ్రహో నిగ్రమావర్తో నివృతాత్మా రవిర్విలోక్తవత్సలः సువర్ణనాంగది వీర.